డాక్టర్ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారి మరణం వెనుక రహస్యం. గురూజీ ఒక లైఫ్ అండ్ మేనేజ్మెంట్ కోచ్గా మనందరికీ పరిచయం అయ్యారు. డబ్బుని అందరికీ రుచి చూపించాలని, ధనవంతులుగా ప్రతి ఒక్కరి జీవితం రూపుదిద్దాలనే ప్రయత్నంలోనే ఈ మనీ మంత్ర సబ్జెక్ట్ను మనందరికీ పరిచయం చేశారు. ఈ మనీ మంత్ర సబ్జెక్ట్లోకి రాకముందు గురూజీ వేదాలను, పురాణాలను, జ్యోతిష్యంను, తంత్రాలను క్షుణ్ణంగా పఠించారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎప్పుడో సంపాదించి ఎన్నో పురస్కారాలను పొందారు. ఈ విధంగా ఆయనకున్న జ్ఞానం అంతా ఇంతా కాదు. ఆయన యొక్క ఫ్రీక్వెన్సీ స్థాయిని కూడా ఎవరూ అందుకోలేరు. ఆయన ప్రతి ఒక్క క్లాస్ ఒక కొత్తదైన అనుభూతి, కొత్త సబ్జెక్ట్తో కొత్త విషయాలను తెలియజేశారు. మరి ఇంత సబ్జెక్ట్ ఎక్కడి నుంచి పుడుతుంది? ఎస్, ఆయన యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో పుడుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏ విషయాలను పంపిస్తే ఆ విషయాలను స్టోర్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు ఆయా థాట్స్ని, విషయాలను రిలీజ్ చేస్తుంది. గురూజీ చెప్పినట్లు మన సబ్ కాన్షియస్ మైండ్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. మీరు అప్పుల గురించి భయపడితే ఆ భయమే స్టోర్ అవుతుంది, లేదా డబ్బు సంపద అంటే దానికి సంబంధించిన ఆలోచనలే స్టోర్ అవుతాయి. ఇలా మనకు అవసరమైనప్పుడు ఆ ఆలోచనలే రిలీజ్ అవుతాయి. ఇలా మన సబ్ కాన్షియస్ మైండ్ మన కోసం పనిచేస్తుంది. అలాగే గురూజీ సబ్ కాన్షియస్ మైండ్లో కేవలం సబ్జెక్ట్తోనే నిండిపోయింది. కొత్త సబ్జెక్ట్ను రాయాలి, ఇంకా జనాలకు ఈ సబ్జెక్ట్ ద్వారా సత్యాన్ని, కొత్త విషయాలను తెలియజేయాలి అనే ఆలోచనలతోనే నిండిపోయింది. ఒకసారి గురూజీ అన్నారు, ఆయన సబ్జెక్ట్ ఎలా రాశారంటే ఒంటరిగా కూర్చున్నప్పుడు వెనక నుంచి ఆయనకు వినిపించిన గొంతే ఈ సబ్జెక్ట్ రాయించింది అని. పూర్తిగా విశ్వంతో అనుసంధానమైన వ్యక్తి మాత్రమే ఇలా సబ్జెక్ట్ను రాయగలరు. డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని అందరిలో నింపిన గురూజీ ఆయన మాత్రం కేవలం మనీ మంత్ర సబ్జెక్ట్తోనే నిండిపోయారు. మరి ఇంకా ఆయన సబ్ కాన్షియస్ మైండ్లో చోటెక్కడుంది? ఆయన సుప్తచేతనాత్మక మనసు ఆయనను పట్టి ఉంచి కేవలం ఈ మనీ మంత్ర సబ్జెక్ట్తోనే అనుసంధానం చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, యాపిల్స్ అనేది ఆరోగ్యానికి మంచిదే. అలా అని రోజంతా లెక్కలేనన్ని యాపిల్స్ తింటే అది విషమై మనల్ని హాని చేస్తుంది. ఒక మనిషి దాదాపు ఇరవై నాలుగు గంటలు ఒకటే ఆలోచన, వేరే పని చేస్తున్నప్పటికీ అదే ఆలోచనలు కలిగి ఉంటే అది సంతోషాన్ని కలిగించే ఆలోచనైనా లేదా దుఃఖానికి గురిచేసే ఆలోచనతో ఉంటే అప్పుడు మన బ్రెయిన్ అనేది మెంటల్గా స్ట్రెయిన్ అవుతుంది. దానికి రిలాక్సేషన్ అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్యాటరీతో పనిచేసే ఏ వస్తువు అయినా కంటిన్యూస్గా వాడితే ఆ బ్యాటరీ పాడవుతుంది, కొత్త బ్యాటరీ వేయాల్సిందే. ఆర్ ఎల్స్ ఒక ఫోన్ని కంటిన్యూస్గా యూస్ చేస్తే ఛార్జింగ్ అయిపోతుంది, మళ్ళీ ఛార్జ్ చేయాల్సిందే. ఏ విధంగా అయితే ఆ వస్తువుకి ఆ బ్యాటరీ అండ్ ఛార్జింగ్ ఎనర్జీ లాగా పనిచేస్తుందో అలాగే మన బాడీకి, బ్రెయిన్కి కూడా ఎనర్జీ ఉంటుంది. ఫస్ట్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ ప్రకారం energy neither can be created nor can be destroyed. అంటే ఎనర్జీని సృష్టించలేము, నాశనం చేయలేము. కానీ ఎనర్జీని ఉత్పత్తి చేసుకోవచ్చు, అంటే జనరేట్ చేసుకోవచ్చు. మన హ్యూమన్ బాడీకు ఫుడ్ ద్వారా ఎనర్జీ జనరేట్ అవుతుంది. అలాగే హ్యూమన్ బ్రెయిన్కు రెస్ట్ ఇవ్వడం ద్వారా లేదా కొంత బ్రేక్ ఇవ్వడం ద్వారా ఎనర్జీ జనరేట్ అవుతుంది. అలా కాకుండా కంటిన్యూస్గా పనిచేస్తే మెదడు అలసటతో నిండిపోతుంది, మెంటల్గా స్ట్రెయిన్ అవుతారు. సో దాని ఎఫెక్ట్ ఫిజికల్ బాడీ మీద పడుతుంది.
డాక్టర్ ఆచార్య anantha krishna swamy గారు కూడా ఆధ్యాత్మికమైన ఆలోచనలతో కేవలం మనీ మంత్ర సబ్జెక్ట్తోనే నిండిపోయిన ఆయన యొక్క సుప్తచేతనాత్మక మనసు అలసటతో నిండిపోయింది. శక్తిని ఉత్పత్తి చేసుకోకుండా తన అలసటను కూడా గుర్తించనంతగా ఆయన ఈ సబ్జెక్ట్తో ఏకమయ్యారు. రమణ మహర్షి గారికి ఒక చిన్న గాయమైతే ఆయన ఆ గాయాన్ని తగ్గించుకోలేకపోయారు. ఆయన గాయాన్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. భక్తుల రోగాలను తగ్గించిన ఆయన తన గాయాన్ని తాను తగ్గించుకోలేకపోతున్నారు అని ఎవరో అడగగా ఆయన దానికిచ్చిన సమాధానం, నేనెప్పుడు ఈ శరీరం నాదని అనుకోలేదు, కేవలం నా ఆత్మ ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటుంది అని మాత్రమే అనుకున్నాను అని అన్నాడు. అంటే రమణ మహర్షి గారి సుప్తచేతనాత్మక మనసు నమ్మింది ఒకటే, శరీరం తనది కాదు, ఆత్మ మాత్రమే సత్యం అని భావించారు. తనని తాను నయం చేసుకోవాలి అంటే తన సుప్తచేతనాత్మక మనసు అంగీకరించాలి. అలాగే anantha krishna swamy గారి సుప్తచేతనాత్మక మనసు కేవలం మనీ మంత్ర సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్తో ఎంతో మంది జీవితాలు ముడిపడి ఉంది. అందరికీ న్యాయం చేయాలి అనే తలంచారు. నిజానికి గురూజీ డబ్బు, సంపద, ఐశ్వర్యం మాత్రమే కాదు, ఆయన చెప్పాలనుకుంటున్న విషయాలు ఇంకా ఉన్నాయి. మనిషి అప్పుల బారి నుండి బయటపడాలి, డబ్బు సంపాదించాలి, చిన్నతనం నుండి తాను కోల్పోయినవన్నీ పొందాలి, తన కోరికలను తీర్చుకోవాలి. ఆ తర్వాత ఈ మెటాఫిజిక్స్ అనే సబ్జెక్ట్, నువ్వెవరో తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి, ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందాలి, పరిపూర్ణవంతులు అవ్వాలి అనేదే ఆయన లక్ష్యం. ఇలా ఈ ప్రపంచాన్ని పరిపూర్ణవంతులు చేయాలి అని మన కోసమే ఆలోచించి కనుమరుగయ్యారు. యూనివర్సిటీ లెవెల్లో ఈ సబ్జెక్ట్ని అందజేయాలి అనే ఆయన కోరిక ఫలించాలని కోరుతూ మీ Supriya. Thank you universe.